అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈ 2025 ఏప్రిల్ నెల 30వ తారీఖు అక్షయ తృతీయ వస్తుంది. ఈ akshaya thruthiya vishishtata తెలుసుకుందాము. చాలామందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. అక్షయ తృతీయ రోజు ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, ఏవి చేస్తే మంచి జరుగుతుందో అవి తెలుసుకుందాము. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ విశిష్టత ఏంటి అనేది, ఆ రోజుకున్న ప్రాముఖ్యత ఏంటో ఈరోజు తెలుసుకుందాము. ఈరోజు చేసే దాన ధర్మాలు వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాము. అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను 2025 ఏప్రిల్ 30వ తారీఖు బుధవారం నాడు వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకుంటారు. అక్షయ అంటే తరగనిది అని అర్థం. అక్షయ తృతీయ రోజు పిల్లలను పాఠశాలలో చేర్పించడం, పుస్తకావిష్కరణ, పుణ్యస్థలాలను దర్శించుకోవడం వంటి మంచి కార్యాలను చేస్తుంటారు. గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనడం, బావి తవ్వడం వంటి పలు శుభకార్యాలను ప్రారంభించడం ద్వారా మంచి ఫలితాలు చేకూరుతాయి. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైనది అక్షయ తృతీయ రోజు. మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా పేరుంది. ఈరోజు లక్ష్మీదేవిని అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలనిస్తాయి. ఈ విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్లుగా మత్స్యపురాణంలో చెబుతుంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణం చెప్తుంది. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైనది పురాణాలు చెప్తున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలం ఇది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవి. ఒక అడుగులోతు తవ్వినా కూడా జలధార పొంగుకొచ్చేది. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు ఇదే. క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే. నరసింహస్వామి ప్రహ్లాదుని అనుగ్రహించింది ఈ రోజే కాబట్టే అక్షయ తృతీయ నాడు రాహుకాలాలు వర్జం వర్తించవు. ప్రతి నిమిషము సుముహూర్తమే. ఏ కార్యము చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా నిర్వహించిన ఫలం అక్షయం అవుతుంది. సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈరోజు మూల విరాట్ల మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారిని నిజరూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు.
ఆ రోజు ఓ కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో అర్పిస్తే ఎన్ని జన్మలైనా మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి అనేది రాదు. ఇవి దానం చేయండి. అభాగ్యులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించాల్సిన రోజు రాదు. వస్త్రదానం వల్ల చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. అర్హులకు స్వయం పాకం, దక్షిణ, తాంబూలం సమర్పించుకుంటే మన ఉత్తర జన్మలో వాటికి లోటు రాదు. గొడుగులు, చెప్పులు, విసనకర్ర వంటివి దానం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడం ఎంతో శ్రేయస్కరం. అక్షయ తృతీయ అదృష్టాన్ని, విజయాన్ని చేకూర్చుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాలని ఏ శాస్త్రంలోనూ లేదు. కాకపోతే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుందని, ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకనే అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయాలని చెబుతారు. ముఖ్యంగా ఎండలు విపరీతంగా ఉండే ఈ కాలంలో ఊదకుంభదానం పేరుతో నీటితో నింపిన కుండలను దానం చేయమని పెద్దలు సూచిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున సాయం సంధ్య వేళలో మహాలక్ష్మీదేవి ఆరాధన మహా విశేషమైనది. నైవేద్యం గూడాన్నం, కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం మొదలైనవి పారాయణ చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది. దైవస్మరణలో ఎంతసేపు గడిపితే అన్ని 1000 రెట్లు ఫలితాన్ని అనేది ఇస్తుంది అక్షయ తృతీయ రోజు. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఎల్లవేళలా అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.